హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో వీడియో చేసి చాలా నెలలు కాదులే, ఒక రోజులు అయిపోయింది, నాకు కూడా తెలియదు. సో ఏదైనా అప్డేట్ వస్తేనే వీడియో చేస్తాను, అప్డేట్ రాకపోతే ఎలాంటి వీడియో అనేది రాదు. ఇప్పుడు మళ్ళీ నోటిఫికేషన్ Post Preference గురించి చెప్తున్నా. సో నెక్స్ట్ వీడియో వచ్చిందంటే ఏదైనా మళ్ళీ నెక్స్ట్ ఏదైనా నోట్ రిజల్ట్స్, 25 బ్యాచ్ రిజల్ట్స్, లేకపోతే 26 మీ బ్యాచ్ ఏదైతే ఉందో మీకు సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తేనే వీడియో చేస్తాను. సో ఇందులో నేను చెప్పే Post Preference మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వినండి, నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒకవేళ నచ్చకపోతే చూడొద్దండి. సో మొదటగా ఇందులో ఆన్లైన్ డేట్ వచ్చి డిసెంబర్ 1వ తేదీ నాడు ఆల్రెడీ ఆన్లైన్ డేట్ స్టార్ట్ అయిపోయింది. టెలిగ్రామ్ ఛానల్లో నేను పెట్టేసాను. 1వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు ఈ మంత్ మొత్తం ఆన్లైన్ డేట్ అనేది ఉన్నది. సో లాస్ట్ డేట్ వచ్చి ఇందులో లాస్ట్ డేట్ వచ్చి ఈ నెల 31వ తేదీ. పేమెంట్ వచ్చి జనవరి 1వ తేదీ వరకు మీరు పేమెంట్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చి date of window of online application కరెక్షన్కి సంబంధించి జనవరి 8వ తేదీ నుంచి జనవరి 10వ తేదీ వరకు ఈ 2 రోజుల వరకు మీరు కరెక్షన్ అనేది చేసుకోవచ్చు. సో కరెక్షన్లో అన్ని కరెక్షన్ మ్యాక్సిమం అన్నీ ఇస్తాడు. సో అప్పటికప్పుడు ఏమేమి అప్డేట్ చేస్తాడో తెలియదు. ఆత్రాత్రంగా తుత్తర తుత్తర పడిపోయి తప్పులు తప్పులు ఏదంటే అది అప్లై చేయొద్దండి. నిదానంగా పిన్ టు పిన్ ప్రతిదీ చదివి అప్లై చేయండి, మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. So tentative schedule of computer based examination సంబంధించి ఫిబ్రవరి నుండి ఏప్రిల్ మధ్యలో ఎగ్జామ్ అనేది అని అంటున్నారు. మార్చి లాస్ట్ వీక్ లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. రెడీ అయిపోయింది దానికి సిద్ధంగా. ఇందులో 13 రీజనల్ లాంగ్వేజ్ సంబంధించి ఎగ్జామ్ కూడా మనకు తెలుగులో ఉంటుంది, కన్నడ వాళ్ళకి కన్నడ ఉంటుంది. మీ భాష మీ ఏదైతే ఉందో ఆ భాషలో మీకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఫిజికల్ ప్రాసెస్కి సంబంధించి physical standard test, height, weight, chest ఇవన్నీ ఫస్ట్ మొదటిగా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఏదైతే మార్చ్ లాస్ట్లో లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్లో ఎవరైతే మొత్తం 160 మార్క్స్ అనేది ఉంటుంది, ఒక్కొక్క క్వశ్చన్కి 2 మార్క్స్ అనేది ఉంటుంది అనమాట. 80 క్వశ్చన్స్ ఇంటూ 2 160 అనేది ఉంటుంది. ఆ ఎగ్జామ్ ఎవరికైతే అయిందో వాళ్ళకి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అనేది ఉంటుంది. సో ప్రతి దానికి రిజల్ట్స్ అనేది ఉంటుంది. ఎగ్జామ్లో కట్ ఆఫ్ తీస్తాడు, ఎగ్జామ్ కట్ ఆఫ్ అయిన తర్వాత మళ్ళీ ఫిజికల్ పిలుస్తాడు, హైటు, వెయిట్, చెస్ట్ అవన్నీ చెక్ చేస్తాడు. చెక్ చేసిన తర్వాత మళ్ళీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ 5 కిలోమీటర్ ఉంటుంది. సో దాంట్లో మళ్ళీ ఫిజికల్ మొత్తం మీకు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మెరిట్ ఉంటుంది, దానికి మళ్ళీ కట్ ఆఫ్ తీస్తాడు. ఆ కట్ ఆఫ్లో కొన్ని కేటగిరీలు సేమ్ ఎవరైతే ఫిజికల్ క్వాలిఫై వాళ్ళందరూ మెడికల్కి వస్తారు. ఏమంటే కాంపిటీషన్ తక్కువ ఉంటే అందరూ వెళ్ళిపోతారు, ఒకవేళ కాంపిటీషన్ ఎక్కువ ఉంటే పాయింట్లలో 1 మార్కు 2 మార్కులతో పెరుగుతుంది అనమాట. సో ఫిజికల్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ కట్ ఆఫ్ తీస్తాడు, మళ్ళీ డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ డిఎంఈకి సంబంధించి. సో అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆర్ఎంఈ అంటే రివ్యూ మెడికల్ ఎగ్జామినేషన్, అవంతా కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్ మెరిట్ లిస్ట్ 25 బ్యాచ్ వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇప్పుడు మెడికల్ జరుగుతుంది, రీమెడికల్ కూడా వాళ్ళకి జరుగుతుంది. ఫైనల్ మెరిట్ అనేది మీరు చూస్తారు. సో ఇది ప్రాసెస్.
సో నేను పోను పోను మీకు చెప్తా ఉంటాను, మీకు డౌట్ అనేది ఉన్నదే ఉండదు ఎప్పటికీ. మీరు ఏ డౌట్ ఉన్నా నన్ను అడగచ్చు జీడీ గురించి. సో ఇప్పుడు ఇందులో పోస్ట్ ప్రిఫరెన్స్కి సంబంధించి పోస్టుల గురించి అనేది నేను చెప్తాను. సో మొదటగా సో ఎస్ఎస్ఎఫ్ అంటే ఏంటంటే Secretariat Security Force, Special Security Force, ఇలా రకరకాలుగా మనం పిలుచుకుంటూ ఉంటాం. సో రియాలిటీ ఏమంటే సెక్రటేరియట్ సెక్యూరిటీ ఫోర్స్ అనమాట. ఇది ఆల్ ఇండియా కట్ ఆఫ్ అనేది ఉంటుంది. All India wise category wise తీస్తాడు. ఎవరికైతే బెస్ట్ మార్క్స్ వస్తాయో వాళ్ళకనేది ఈ జాబ్లు అనేది వస్తాయి. ఎస్ఎస్ఎఫ్, ఎన్ఐఏ, ఎన్సిబి, సో ఇవంతా ఆల్ ఇండియా కట్ ఆఫ్ అనేది ఉంటుంది. సో వీళ్ళ పని ఏంది? ఎస్ఎస్ఎఫ్ మనకి ఎస్ఎస్ఎఫ్ ఇచ్చాడు కాబట్టి ఎస్ఎస్ఎఫ్ గురించి చెప్తాను. సో ఎస్ఎస్ఎఫ్ అనేది ఏదైతే సెక్రటేరియట్ ఉన్నాయో, ఇప్పుడు ఢిల్లీలో ఉంటుంది పార్లమెంట్ భవనాలు, అమిత్ షా వాళ్ళ ఇల్లు మొత్తం ఎక్కడైతే పార్లమెంట్ సభ్యులు ఎవరైతే మొత్తం ఉన్నారో టోటల్ వాళ్ళ ఇల్లు అంతా సెక్యూరిటీ చేయాలి, ఆ పార్లమెంట్ మొత్తం సెక్యూరిటీ చేయాలన్నమాట. ఇదే ఒక మేజర్ పని. వీరి మేజర్ పని ఏంటంటే ఆ సెక్రటేరియట్కి సంబంధించి ఆ పార్లమెంటు భవనాలు ఏదైతే ఉన్నాయో వాటికి అంతా సెక్యూరిటీ చేయడం వీళ్ళ పని. వీళ్ళకి ఏమంటే శాలరీ సేమ్ ఉంటుంది, అంత ఎక్కువ ఎక్స్ట్రా అలవెన్సెస్ ఏమి ఉండదు, హ్యాపీగా లైఫ్ ఉంటుంది. సో ఎందుకంటే 8 అవర్స్ డ్యూటీ చేస్తారు, షిఫ్ట్ల వైజ్ నడుస్తుంది, 8 అవర్స్ 6 అవర్స్ ఇలా షిఫ్ట్ వైజ్ నడుస్తుంది. నీ షిఫ్ట్ నీవు అయిపోయిందా అక్కడ రూమ్ బయట ఉంటుంది, బయట సివిల్ లైఫ్లో అయినా రూమ్ తీసుకోవచ్చు, లేదా అక్కడ ఏదైనా క్వార్టర్స్ ఉంటే క్వార్టర్స్ ఇస్తారు. క్వార్టర్స్ దొరికే చాలా కష్టం, క్వార్టర్స్ దొరకవు, బయట మీరు డబ్బులు ఇచ్చి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ డబ్బులు కూడా మీ గవర్నమెంట్ అనేది ఇచ్చేస్తుంది. So time to time duty చేసుకుంటాం, టైం అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడే రూమ్కి వెళ్ళి హ్యాపీగా పడుకోవచ్చు. ఎవడు నిన్ను మధ్యలో డిస్టర్బెన్స్ ఏమీ ఉండదు. టైం డ్యూటీ వెళ్ళినావా, వచ్చినావా, పడుకున్నావా, ఇవే ఉంటాయి, ఇంక వేరే పని నీకు అనేది ఉండదన్నమాట. సో ఈ చాలా చాలా బాగుంటుంది. ఈ జాబ్ వచ్చిన వాళ్ళు ప్రశాంతంగా హ్యాపీగా ఫ్యామిలీని పెట్టుకుని లైఫ్ లాంగ్ ఢిల్లీలో ఉండిపోవచ్చు. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎస్ఎస్ఎఫ్ అనేది పెట్టండి. సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చి ఎస్ఎస్బి, సశస్త్ర సీమా బల్ అనమాట. సో ఎందుకు నేను ఈ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నానంటే మొత్తం మీకు చెప్తాను పూర్తి డీటెయిల్స్ అనేది. సో సెకండ్ ప్రిఫరెన్స్ ఎందుకు పెడతారంటే ఇది నేపాల్ బార్డరు, ఎస్ఎస్బి అనేది ఎలాంటి గొడవలు ఉండవు, ఏమీ ఉండదు, హ్యాపీ లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది, శాలరీ ఎక్కువ ఉంటుంది, త్వరగా మీకు ఫెసిలిటీస్ వెంట వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే దొరుకుతాయి అనమాట. SSB, ITBP, Assam Rifles. So SSB అనేది మన ఆంధ్ర కానీ తెలంగాణలో కానీ బెటాలియన్ లేదు, కానీ ఆంధ్రాలో ఇచ్చాపురం దగ్గర ఫ్యూచర్లో బెటాలియన్ ఎస్ఎస్బి బెటాలియన్ వచ్చే ఛాన్స్ ఉంది, 100% వస్తుంది. దాని ఇంకా బిల్లు పాస్ అయింది కానీ అది ఇంకా కంప్లీట్ అయ్యి ఇది ఇంకా రాలేదు ఇంకా. కానీ ఫ్యూచర్లో మీరు ఎస్ఎస్బి బెటాలియన్ ఖచ్చితంగా 100% ఆంధ్రప్రదేశ్లో మీరు చూస్తారు. సో ఫ్యూచర్ పరంగా అయితే మీకు ఎస్ఎస్బి చాలా చాలా బాగుంటుంది, శాలరీ పరంగా బాగుంటుంది. డ్యూటీలు నేపాల్ బార్డరు అన్ని చోట్ల ఆల్ ఇండియా వైజ్ డ్యూటీలు అనేది చేస్తుంది, కానీ అంత టఫ్ డ్యూటీలు అనేది చేయదు. సో ప్రమోషన్ పరంగా మీరు త్వరగా వెళ్ళిపోతారు, తక్కువ స్ట్రెంత్ ఉంటారు. ఎల్డీసీ పరంగా ఎల్డీసీ అనేది 5 సంవత్సరాలు మీరు సర్వీస్ చేసిన తర్వాత మీరు ఎల్డీసీ ఎగ్జామ్ అనేది రాయొచ్చు. ఏమంటే ముందు మీరు 4 కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినప్పుడు మీరు హెడ్ కానిస్టేబుల్ కానీ, ఏఎస్ఐ కానీ, డైరెక్ట్ ఎస్ఐ కానీ, అసిస్టెంట్ కమాండెంట్ కానీ, ఏసీ కానీ, మీరు దేనికైనా సరే మీరు ఎగ్జామ్ అనేది రాయొచ్చు. ఇప్పుడు అందులో కొత్త లేటెస్ట్ అప్డేట్ ఏమంటే, ఒకప్పుడు డైరెక్ట్ మీరు ఎస్ఐ రాయొచ్చు. మామూలుగా మనం సిపిఓ ద్వారా మీరు డైరెక్ట్ సిపిఓ ద్వారా కొంతమంది సెలెక్ట్ అయిపోతారు. ఇప్పుడు ఇందులో ఎల్డీసీలో ఏమంటే ఎస్ఐ రిక్రూట్మెంట్ ఆపేస్తున్నాడు. డైరెక్ట్ మీరు ఎస్ఐ అవ్వడానికి ఆప్షన్ లేదు, ఏఎస్ఐకి రాసుకోవచ్చు అనమాట. అంటే అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్కి మీరు రాసుకోవడానికి ఆ విధంగా మొత్తం షెడ్యూల్ మారుస్తున్నారు. సో నెక్స్ట్ అప్డేట్ అదే మీకు. సో మీరు చూస్తారనమాట. సో ఏదైతే మీరు సర్వీస్లో ఉన్నప్పుడు సర్వీస్ చేస్తూ ఒకేసారి ఎస్ఐ కాకుండా ఫస్ట్ ఏఎస్ఐ రాసుకుంటారు, తర్వాత మళ్ళీ ఏఎస్ఐ నుంచి మీకు ప్రమోషన్ మీద ఎస్ఐ పోతారు. డైరెక్ట్గా మీరు ఎల్డీసీలో ఎస్ఐ రాయడానికి లేదు, ఆప్షన్ తీసేస్తున్నారు. మళ్ళీ మరి మీరు సిపిఓ నుంచి మీరు రావచ్చు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా. సో ఓపెన్ కేటగిరీ అనమాట, అది ఓపెన్లో మీరు రావచ్చు. ఇలా సర్వీస్ నుంచి పోవాలంటే మీరు ఎస్ఐ అనేది లేదు, ఏఎస్ఐకి రాసుకోవచ్చు అనమాట. సో ఫ్యామిలీ పరంగా ఒక్క ఆంధ్రప్రదేశ్లో లేదా తెలంగాణలో బెటాలియన్ లేదని బాధపడలేదు తప్ప మిగతాదంతా శాలరీ పరంగా, డ్యూటీ పరంగా, ప్రమోషన్ల పరంగా, అక్కడున్న పరిస్థితుల పరంగా ఎలాంటి గొడవలు ఉండవు, ఏమీ ఉండవు, ప్రశాంతమైన లైఫ్, డిస్టర్బెన్స్ లేదు. సో 20 మామూలుగా అయితే పెద్ద పెద్ద ఫోర్సుల్లో 20 సంవత్సరాలనే నీకు ప్రమోషన్ రాదు, 20-25 సంవత్సరాలు కూడా హౌల్దార్ ప్రమోషన్ అవ్వవు. కానీ ఎస్ఎస్బి ఐటీబీపీలో అలా కాదు, 15 నుంచి 20 సంవత్సరాల లోపు మీరు 100% హౌల్దార్ అయిపోతారు అనమాట. సో ప్రమోషను, శాలరీ ఈ రెండు మెయిన్ ఇంపార్టెంట్ ప్రతి ఒక్కడికి. మనం అనుకుంటాం ఇంటికాడ మనం జాబ్ వస్తే చాలు అనుకుంటాం, అక్కడ పోయిన తర్వాత మైండ్ సెట్ వేరేలా మారిపోతుంది, రకరకాలుగా మైండ్ సెట్ మారుతూ ఉంటుంది అనమాట. నీ కళ్ళ ముందరే ఈ చిన్న ఫోర్సుల్లో ఉండే వాళ్ళు ప్రమోషన్ మీద పైకి వెళ్తా ఉంటారు, నువ్వు మాత్రం అక్కడే ఉంటావు. నేను ఎక్స్పీరియన్స్ చూసినాను కాబట్టి చెప్తున్నాను. సో అందువల్ల నేను ఈ ప్రిఫరెన్స్ అనేది మీకు ఇస్తాను. సో సెకండ్ ప్రిఫరెన్స్ అనేది ఎస్ఎస్బి. సో థర్డ్ ఐటీబీపీ అనమాట. So Indo Tibetan border police అనమాట. సో వీళ్ళు ఏమంటే చైనా బార్డర్ అనేది చూస్తారు సెక్యూరిటీ. అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ అనేది చాలా కూల్ క్లైమేట్ అనేది ఉంటుంది. సో ఇది ఐటీబీపీ వల్ల వచ్చే మీకు బెనిఫిట్ ఏమంటే ఆంధ్రాలో మొత్తం ఆంధ్రాలో చిత్తూరులో ఒకటి ఉంది, వాళ్ళు విశాఖపట్నంలో ఉంది. చిత్తూరులో మీకు ఫ్యూచర్లో ట్రైనింగ్ సెంటర్ కాబోతుంది. ఇక్కడే మీరు ఇక్కడే ట్రైనింగ్ చేసుకుంటారు, ఇక్కడే రిక్రూట్ అవుతారు, అన్నీ ఇక్కడే జరుగుతాయి మీకు చిత్తూరులో. సో అంత పెద్దది జరగబోతుంది ఇక్కడ. సో మీరు ఫ్యూచర్లో ఎవ్రీ 3 ఇయర్స్ ప్రతి ఫోర్స్లోనూ ఎవ్రీ 3 నుంచి 4 ఇయర్స్ మధ్యలో మీకు ట్రాన్స్ఫర్లు అనేది ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ 100% చూసేస్తారు, డౌటే లేదు అందులో. మీరు 3 ఇయర్స్ ఎక్కడైనా సరే మీకు ఇందులో 3 టైప్స్ అనేది ఉంటాయి ప్రతి దాంట్లోనూ. 3 సంవత్సరాలు సింపుల్, మీడియం, హార్డ్ ఇలా రకరకాలుగా ఉంటాయి అన్నమాట. సో ఆ ట్రాన్స్ఫర్లు అనేది సింపుల్లో ఒక 3 ఇయర్స్, మీడియంలో ఒక 3 ఇయర్స్, హార్డ్లో ఒక 3 ఇయర్స్. మీకు అంత డెప్త్గా అవసరం లేదు, మీకు ఎంతవరకు కావాలో అంతే చెప్తాను. సో ఇలా ప్రతి 3 ఇయర్స్కి మీరు ట్రాన్స్ఫర్ అనేది ప్రతి ఫోర్స్లో జరుగుతున్నప్పుడు మీరు ఖచ్చితంగా మీరు చిత్తూరు పెట్టుకోవచ్చు. ఇటు సైడ్ తమిళనాడు ఉంటే తమిళనాడు ఉంది, కర్ణాటక ఉంది, ఒక్క తెలంగాణలో లేదు, తెలంగాణలో కూడా వస్తుంది వెరీ సూన్. మీరు తెలంగాణలో కూడా చూస్తారు. ఎటు సైడ్ మీరు ఏ స్టేట్లోకి వెళ్ళినా ఐటీబీపీ ఉంది. మీరు ఐటీబీపీ 100% మీరు ఐటీబీపీ ట్రాన్స్ఫర్ అనేది మీ ఇంటికి దగ్గరగా మీ చుట్టుపక్కల మీ స్టేట్లో ఎక్కడో చోట మీరు ట్రాన్స్ఫర్ అనేది వస్తారు. ఖచ్చితంగా ఆ ట్రాన్స్ఫర్ ఏమిటో ఆ 3 సంవత్సరాల్లో మీరు ఇల్లు చూస్తారు ఖచ్చితంగా. సో సిఏపిఎఫ్లోనే టాప్ శాలరీ తీసుకుంటుంది ఐటీబీపీ. ఎందుకు అంటే అక్కడ ఉన్న ప్లేసులను బట్టి శాలరీ అలవెన్సెస్ అనేది అమాంతంగా పెంచేశారు. సో స్టార్టింగ్ అలవెన్స్ వచ్చి 18,754 రూపాయల నుండి 40,622 రూపాయలు, 23 రూపాయల వరకు ఉంది. అంటే మీరు శాలరీ కాకుండానే ఎక్స్ట్రా అమౌంట్ ఇంత తీసుకుంటారు. నువ్వు ఎక్కడికైనా పో, నువ్వు డబ్బుతోనే పోతావు అక్కడికి. ఇంకా ట్రాన్స్ఫర్ విషయం ఒక 3 ఇయర్స్ మాత్రం ఫస్ట్ కష్టంగా ఉంటుంది. తర్వాత ఆటోమేటిక్గా మీరు ఎక్కడ ఆప్షన్ ఇస్తే అక్కడ ఆప్షన్లు అనేది ఆటోమేటిక్గా మీరు తగులుకుంటారు. మీ ట్రాన్స్ఫర్లు అనేది వచ్చేస్తుంది, మీకు ఏ ఇబ్బంది లేదు. స్ట్రెంత్ చాలా తక్కువ. ఏమన్నా గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఇస్తే వెంటనే వచ్చేస్తుంది మీ దగ్గరికి. ఎందుకంటే స్ట్రెంత్ చాలా తక్కువ ఉంటారు కాబట్టి ఏం అప్డేట్ వచ్చినా ఇమీడియట్ యాక్షన్ ఉంటుంది ఎస్ఎస్బి ఐటీబీపీలో. సో ప్రతి అప్డేట్ పెద్ద ఫోర్సులు అయితే చాలా లేట్ అవుతుంది. నీకు ఎల్డీసీ రాసుకోవడానికి కూడా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. నువ్వు అందులో కొంచెం నాలెడ్జ్ ఉపయోగిస్తే నువ్వు పైకి గ్రోత్ అనేది అవ్వచ్చు అనమాట. సో అది దీంట్లో ఉన్న బెనిఫిట్. సో ఫ్యామిలీ పరంగా నువ్వు ఫ్యామిలీని పెట్టుకోవచ్చు. శాలరీ పరంగా టాప్ శాలరీ తీసుకుంటుంది. సో అలవెన్సెస్ ఎక్కువగానే ఉంటుంది అనమాట. సో అందుకు థర్డ్ ప్రిఫరెన్స్ అనేది నేను ఐటీబీపీ అనేది ఇచ్చినాను. నేను పెట్టే ప్రిఫరెన్స్ మీకు ఇప్పుడు కష్టమే, 10 సంవత్సరాల తర్వాత మీరు తలుచుకుంటారు ఖచ్చితంగా. సో ఇప్పుడు ఈ తాత్కాలికం అయితే ఉపయోగం లేదు, ఫ్యూచర్లో మీకు 100% ఉపయోగం అనేది ఉంటుంది అనమాట. ఒక్కటే సింపుల్ థాట్, ఎక్కడ తక్కువ జనాభా ఉంటే నీకు అక్కడ ప్రిఫరెన్స్ బాగుంటుంది. నువ్వు ఎక్కడ ఎక్కువ జనాభా ఉంటే నువ్వు అక్కడ సక్సెస్ అవ్వడం చాలా కష్టం. ఇది ఒకటి మైండ్లో పెట్టుకోండి. So first SSF, second SSB, third ITBP, fourth CSF, Central Industrial Security Force. CSF నేను ఎందుకు బ్యాక్ పెట్టినానంటే, ఒకప్పుడు నేను ఫస్ట్ లాస్ట్ వీడియోలో ఎవరైనా మన ఛానల్ ఎప్పటి నుంచి ఒక 2-3 సంవత్సరాలు 2-3 నోటిఫికేషన్ ముందు నుంచి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. సో నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ సిఎస్ఎఫ్ ఇచ్చేవాడిని. సో ఎందుకు అని అంటే ఒకప్పుడు సిఎస్ఎఫ్లో అంటే కొంచెం అందరూ ఒక హైప్ సృష్టించారు. ఏంటంటే సిఎస్ఎఫ్ ఒకటే బాగుంటుంది, మిగతా ఫోర్స్లన్నీ వేస్ట్ అనే టైప్లో ఒక మన సౌత్ ఇండియాలోనే ఆ విధంగా ఉంది. అది కూడా మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, ఈ పక్క దాని పేరు ఏం పేరు ఒడిస్సా, ఇటు సైడ్లోనే కొంచెం కొంచెం ఉంది. సో మిగతా అన్ని చోట్లలోనూ ప్రతి దానికి ఇంపార్టెన్స్ ఇస్తారు. అసలు జాబ్ దొరికేదే కష్టం రా అనే మూమెంట్ ఉంది. కానీ ఇక్కడ మాత్రం నేను సిఎస్ఎఫ్ వస్తేనే పోతాను, లేకపోతే నేను పోను, నాకు ఇదే బాగుంది అన్నమాట. కానీ రియాలిటీ ఏమంటే మన ఛానల్ గ్రోత్ అవడానికి కారణం ఓన్లీ సిఎస్ఎఫ్. సిఎస్ఎఫ్ సబ్స్క్రైబర్ల వల్లనే మన ఛానల్ గ్రోత్ అయింది. ఫస్ట్ సబ్స్క్రైబర్ కూడా సిఎస్ఎఫ్ పర్సనే. సో వాళ్ళే అప్గ్రేడ్ చేశారు. సో నేను ఎందుకంటే నాకు ఎక్కువ పరిచయం సిఎస్ఎఫ్ వాళ్ళది, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు నాకు.
సో ఎందుకు ఇప్పుడు దీన్ని వెనక పెట్టానంటే సిఎస్ఎఫ్ అనేది శాలరీ పరంగా చాలా తక్కువ. నాతో జాయిన్ అయిన పర్సను ఇప్పటికీ 40,000 శాలరీ తీసుకుంటున్నాడు, కానీ దాన్ని డబుల్గా తీసుకుంటున్నాను నేను శాలరీ. First point 1. Point 2 వచ్చి ఎల్డీసీ ఎగ్జామ్ రాసేటప్పుడు భయంకరమైన కాంపిటీషన్, మందల మందలు ఉంటారు జనాలు అసలు. వాడిచ్చే ఎల్డీసీ వేకెన్సీస్ వచ్చి 70, 80, 100, 150, మ్యాక్సిమం అంటే 500 లోపే పోస్టులు. మినిమం అంటే ఒక 150 కూడా ఉండదు, అదే 40, 50 ఈ మధ్యలోనే 40, 50 కాడ నుంచి ఒక 500 లోపే, 200, 150, 130, 110 ఇట్లా ఉంటాయి వేకెన్సీస్ అని. దానికోసం కాంపిటీషన్ 1,00,000 మంది రాస్తారు సిఎస్ఎఫ్లో, 1,00,000 మంది, 2 లక్షల మంది. ఎంత కాంపిటీషన్ అంటే ఎక్కువ స్ట్రెంత్, డ్యూటీలు చాలా ఎక్కువ ఉంటుంది, హార్డ్ డ్యూటీలు ఎక్కువ చేయాలి, శాలరీలు అదే శాలరీలు ఉంటుంది, ఎలాంటి అలవెన్సెస్ చాలా తక్కువ ఉంటుంది, అక్కడక్కడ ఉంటుంది అలవెన్స్ తప్ప ఎక్కువ అలవెన్సెస్ అనేది ఉండదు. సో నువ్వు ఫ్యామిలీ పరంగా ఫ్యామిలీని పెట్టచ్చు, కానీ ఆ ఫ్యామిలీ అక్కడ మీ ఫ్యామిలీ ఉండదు. సో ఎందుకు అనంటే మీ ఫ్యామిలీ అక్కడ అడ్జస్ట్ అవ్వదు, చుట్టుపక్కల వాళ్ళందరూ హిందీ వాళ్ళు ఉంటారు, అక్కడ ఉన్న ఫుడ్, అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ మీ ఫ్యామిలీ సూటబుల్ అవ్వదు. కానీ వైఫ్ని మాత్రం పెట్టుకోవచ్చు, ఎందుకంటే పెళ్ళి అవుతారు కాబట్టి. పెళ్ళి అయితే మీ వైఫ్ని అనేది మీరు అక్కడ పెట్టుకోవచ్చు. ప్రమోషన్ పరంగా, శాలరీ పరంగా మేజర్ ఇంపార్టెంట్. ఈ రెండింటి పరంగా సిఎస్ఎఫ్లో తక్కువ ఉంది కాబట్టి నేను సిఎస్ఎఫ్ని బ్యాడ్ చేయట్లేదు, ఒకటి గుర్తుపెట్టు, రియాలిటీ చెప్తాను. సో ఈ రెండు శాలరీ పరంగా, ప్రమోషన్ పరంగా ఈ రెండు ఇందులో అంత గ్రోత్ లేదు, ఎందుకంటే స్ట్రెంత్ ఎక్కువ ఉండడం వల్ల అంత గ్రోత్ మూమెంట్ కనపడదు. సో అదే నువ్వు వేరే వేరే ఫోర్సుల్లో నువ్వు ఏదైతే నీతో పాటు ఇంకొక అబ్బాయి మీ ఫ్రెండ్ మీరు చూడండి, నేను చెప్పేది నిజమా కాదని, సిఎస్ఎఫ్ నువ్వు మీ ఫ్రెండ్ ఎవడో ఒకటి సెలెక్ట్ అవుతాడు, నీకు తెలిసిన వాడే, నువ్వు సెలెక్ట్ అవ్వు ఏదో ఒక దానికి ఖచ్చితంగా అవుతారు మీరు. అప్పుడు అయినప్పుడు అక్కడ పోయిన తర్వాత ఒక 2-3 సంవత్సరాలు నీ శాలరీకి తన శాలరీ పే స్లిప్ తీసుకొని చెక్ చేసుకోండి, రియాలిటీ మీకే తెలిసిపోతుంది. సో అందుకే నేను సిఎస్ఎఫ్ అనేది వెనకాలనేది నేను పెట్టినాను. సో మీకు ఇప్పుడేమనిపిస్తుంది అంటే నేను అక్కడ నా ఫ్యామిలీని పెట్టేస్తాను, నేను అక్కడ ఉండిపోతాను, నాకు ఏ ఇబ్బంది లేదు, నాకు శాలరీ ఇంపార్టెంట్ కాదు అని నువ్వు అనుకుంటావు. కానీ శాలరీనే ఇంపార్టెంట్, ప్రమోషనే ఇంపార్టెంట్. కానీ మీకు అది ఇప్పుడు తెలియదు. ఒక టైం, సర్టన్ టైం వస్తుంది, ఆ టైం వచ్చినప్పుడు ప్రతిదీ మీకు కావాలనిపిస్తుంది. ఒక 3-4 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత అప్పుడు మీరు అక్కడ ఫ్యామిలీని పెట్టలేరు, ఏమీ పెట్టలేరు. ఓన్లీ నాకు డబ్బులు కావాలి, మా ఫ్యామిలీ నేను ఇంకా బాగా సెట్ చేయాలి, నాకు త్వరగా ప్రమోషన్ రావాలి, నేను ఇంకా గ్రోత్ అవ్వాలి, నేను ఎల్డీసీ రాయాలి, ఇలాంటి ఆలోచనలే వస్తాయి మీకు. సో ఎందుకంటే మీకు మీ దగ్గర నుంచి నేను కూడా వచ్చినాను కాబట్టి. సో అందుకోసమే సిఎస్ఎఫ్ మీకు ఫోర్త్ ఆప్షన్ అనేది పెడుతున్నాను. సో అది. సో నెక్స్ట్ వచ్చి సిఎస్ఎఫ్లో మీరు మన ఆంధ్ర తెలంగాణలో మీరు ప్రమోషన్లు అనేది, సారీ ట్రాన్స్ఫర్లు అనేది మీరు వచ్చుకోవచ్చు, పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ట్రాన్స్ఫర్లు అయితే వస్తుంది, కానీ అందరికీ ట్రాన్స్ఫర్లు అనేది ఆంధ్ర తెలంగాణలో రావు. 100లో ఒకరికే వస్తాయి, మిగతా 99 మందికి రావు. అస్సాం రైఫిల్కి సంబంధించి ఇందులో బెనిఫిట్ ఏమంటే మీరు ఆర్మీ క్యాంటీన్లో వాళ్ళతో పాటు డ్యూటీలు చేస్తారు. సో సిఎస్ఎఫ్ అన్ని చోట్ల duty, all India wise metro స్టేషన్లు, రైల్వే స్టేషన్, ఇండస్ట్రియల్ ఏరియాస్ ఏదైతే ఉన్నాయో, అదేంది స్టీల్ ప్లాంట్లు ఇలా ఉంటాయి కదా. ఎక్కడెక్కడైతే ఇండస్ట్రియల్ ఫ్యాక్టరీస్ ఉంటాయో వీటికి అన్నిటి సెక్యూరిటీ చేసేది వాళ్ళే. చాలా హార్డ్గా డ్యూటీలు అనేది ఉంటాయి. సో ఇప్పుడు నెక్స్ట్ అస్సాం రైఫిల్. అస్సాం రైఫిల్ అనేది నార్త్ ఈస్ట్ అనేది చేస్తారు. మయన్మార్ ఆ బార్డర్లో చేస్తారు. మొత్తం పూర్తిగా వాళ్ళకి నార్త్ ఈస్ట్లోనే డ్యూటీలు ఉంటాయి. సో మన ఆంధ్రాకి ఎప్పుడు రారు, తెలంగాణకు అసలే రారు. ఢిల్లీలో మాత్రం వాళ్ళకి హెడ్ క్వార్టర్ రెడీ అవుతుంది ఇప్పుడు కొత్తగా. ఒక బెటాలియన్ ఢిల్లీలో పెడుతున్నారు. సో మేబీ మీరు ఢిల్లీకి వచ్చే ఛాన్స్ అనేది ఉంది. కానీ శాలరీ పరంగా చాలా ఎక్కువ ఉంటుంది శాలరీలు. సిఎస్ఎఫ్తో పోల్చుకుంటే SSB, ITBP, Assam rifle salary చాలా ఎక్కువ. బిఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ వీటికి కూడా చాలా ఎక్కువ. అన్నిటికంటే తక్కువ శాలరీ సిఎస్ఎఫ్. సో రీజన్ మీరు టౌన్లో ఉండడం వల్ల అక్కడ అలవెన్సెస్ ఏమనేది సరిగా ఉండదన్నమాట. సో ఈ అస్సాం రైఫిల్ అనేది మీరు లైఫ్ లాంగ్ నార్త్ ఈస్ట్లోనే ఉండాలి. మీకు ఎలాంటి ట్రాన్స్ఫర్లు పెట్టుకోవడానికి మీకు చోట ఇక్కడ ఎక్కడా లేదు. సో మీరు ఎన్ని రోజులు అయితే రిటైర్డ్ అవుతారో, 10 సంవత్సరాలు కావచ్చు, 15 సంవత్సరాలు కావచ్చు, 20 సంవత్సరాలు కావచ్చు, నువ్వు 60 సంవత్సరాల వరకు కూడా ఉండొచ్చు, నీ ఇష్టం, నువ్వు ఎన్ని రోజులు వండుకో. అప్పటి వరకు నువ్వు నార్త్ ఈస్ట్లోనే ఉంటావు. అది గ్రోత్ అయితే అవ్వదు. ఎందుకంటే ఓన్లీ మీకు అక్కడికి మాత్రమే ప్రాసెస్, మీరు అక్కడ మాత్రమే డ్యూటీలను మీకు కేటాయించారు పర్టికులర్ ప్లేస్ అనేది, ఆ ప్లేస్ని మీరు దాటరు. మయన్మార్ బార్డర్ మొత్తం మీద అక్కడే మీరే చూసుకోవాల్సి ఉంటుంది. సో అందువల్ల అస్సాం రైఫిల్లో ఉన్న ఒక మైనస్ పాయింట్ ఏమంటే మీరు ట్రాన్స్ఫర్లు మన ఆంధ్ర తెలంగాణకి రారు. మిగతా అవన్నీ సూపర్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. మీరు ఆర్మీ వాళ్ళతో కలిపి డ్యూటీలు చేస్తూ ఉంటారు, ఆర్మీ వాళ్ళతోనే ఉంటారు. తర్వాత అంటే మీరు వాళ్ళ క్యాంటీన్లో పోయి సామాన్లు తీసుకోవచ్చు, అన్నీ చేయొచ్చు, మీరు ఏది కావాలో అన్నీ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ శాలరీల పరంగా మాత్రం సిఏపిఎఫ్ రూల్ ప్రకారమే నడుస్తుంది. కానీ ఎక్కువ ఆడ అలవెన్సెస్ అనేది ఎక్కువ అనేది ఉంటుంది అస్సాం రైఫిల్. మేము ఉన్నాం కాబట్టి నాకు తెలుసు కాబట్టి మీకు క్లారిటీగా అనేది నేను చెప్తున్నాను. చాలా బాగుంటుంది అస్సాం రైఫిల్. సో ఇది first SSF, second SSB, third ITBP, fourth CSF, fifth Assam rifle. Next వచ్చి CRPF, central reserve police force అనమాట. ఇది ఆల్ ఇండియా వైజ్ మీరు ఆంధ్ర తెలంగాణ 100% వచ్చేస్తారు, డౌటే లేదు. సిఆర్పిఎఫ్ అనేది డ్యూటీలు చాలా హార్డ్గా ఉంటాయి, శాలరీలు అనేది చాలా ఎక్కువ ఉంటాయి, ప్రమోషన్ అనేది చాలా లేటుగా వస్తుంది. ప్రమోషన్ అనేది మీరు చూడాలి, 20 సంవత్సరాల పై మాటే సిఎస్ఎఫ్లో కానీ సిఆర్పిఎఫ్లో కానీ బిఎస్ఎఫ్లో కానీ 20 సంవత్సరాలు దాటిన తర్వాతే మీరు ప్రమోషన్ అనేది చూస్తారు. సిఆర్పిఎఫ్లో జీతాలు మాత్రం భయంకరంగా ఉంటుంది. సిఏపిఎఫ్లోనే బెస్ట్ ఫుడ్ ఏదైనా ఉందంటే అన్నం ఫుడ్ సూపర్గా ఉంటుంది సిఆర్పిఎఫ్లో. దీంట్లో మినహాయించి ఇంక దేంట్లోనూ అంతగా ఉండదు, నార్మల్గా ఉంటుంది. కానీ దీంట్లో హైలైట్గా ఉంటుంది ఫుడ్. సో ఫుడ్ విషయంలో ఇంకోటి ఏమంటే అమ్మాయిలు అబ్బాయిలు కలిసి డ్యూటీలు చేస్తుంటారు, కలిసి తిరుగుతూ ఉంటారు, ట్రైనింగ్ కలిసి ఉంటుంది, అన్ని ఫోర్సుల్లోనే ఉంటుంది. కానీ సిఆర్పిఎఫ్ బిఎస్ఎఫ్లో ఎక్కువ స్ట్రెంత్ కనిపిస్తారు మీకు అక్కడ. ఎందుకంటే ప్రతి ఒక్కరికి జాబ్ ప్రొఫైల్ గురించి సగానికి సగం మంది తెలియకుండా ఫస్ట్ ఆప్షన్ సిఆర్పిఎఫ్ లేదా బిఎస్ఎఫ్ అని పెట్టేస్తారు. సెకండ్ ఏం ఆలోచిస్తారంటే దేంట్లో ఎక్కువ పోస్టులు ఉంటే దాన్ని తగిలిచ్చేస్తారు ఫస్ట్. సో అది అనమాట. ప్రమోషన్ పరంగా మీరు ఏదైతే ప్రమోషన్లు అయితే త్వరగా రావు. ఎల్డీసీ పరంగా మీరు రాసిన మీకు వేరే అప్డేట్ అవ్వడం కోసం చాలా కష్టం, అందులో మీరు అప్డేట్ అవ్వలేరు. సో మిగతా అన్నిటికీ చాలా బాగుంటుంది ఫుడ్, నెంబర్ 1 ఫుడ్ సిఆర్పిఎఫ్.
సో లాస్ట్ ఆప్షన్ వచ్చి BSF, border security force. CRPF అనేది సెంట్రల్ రిజర్వ్ పోలీస్ సంబంధించి ఆల్ ఇండియా వైజ్ లోపల సెక్యూరిటీ, ఇండియా లోపల వచ్చి ఏమేమి ఏదైతే రకరకాల డ్యూటీలు ఉంటాయి, ఎలక్షన్ డ్యూటీలు అంటే అవి ఇవి ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఆల్రెడీ మనం ప్రతి ఫోర్స్ గురించి డీటెయిల్గా ఉంది, వాటి గురించి మళ్ళీ నేను చెప్తాను. సో ఇన్నర్ సెక్యూరిటీ మొత్తం సిఆర్పిఎఫ్ నుంచి వస్తుంది, ఎందుకంటే వీడియో లెంత్. Next border security force BSF. So BSF అనేది బంగ్లాదేశ్ బార్డరు, అట్ట పాకిస్తాన్ బార్డర్, రెండు బార్డర్లు వీళ్ళే చూస్తారు. ఆల్ ఇండియా వైజ్ ఇన్నర్ సెక్యూరిటీలు కూడా చూస్తారు. ప్రతి ఫోర్స్ ఇన్నర్ సెక్యూరిటీలు కూడా చూస్తాయి. సో సిఆర్పిఎఫ్ అంటే పర్టికులర్గా చేస్తుంది, 100% వాళ్ళే చూసుకోవాలి, మిగతాదంతా సపోర్ట్కి వెళ్తాయి. సో బిఎస్ఎఫ్ అనేది పర్టికులర్గా బంగ్లాదేశ్ బార్డర్ చూసుకోవాలా, పాకిస్తాన్ బార్డర్ అనేది చూసుకోవాలి. చాలా హార్డ్ డ్యూటీలు సిఆర్పిఎఫ్ బిఎస్ఎఫ్ అనేది భయంకరమైన కష్టం డ్యూటీలు అనేది ఉంటుంది. శాలరీలు అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ప్రమోషన్లు అనేది త్వరగా రావు. కారణం స్ట్రెంత్, భయంకరమైన స్ట్రెంత్. సగం సిఏపిఎఫ్లో ఒక 40% మొత్తం సిఆర్పిఎఫ్ బిఎస్ఎఫ్లోనే ఉన్నారు. అయినా సరే డ్యూటీలు భయంకర కష్టంగా అనేది ఉంటుంది అనమాట. సో ఇది పోస్ట్ ప్రిఫరెన్స్కి సంబంధించింది. ఇవి ఏదైతే పెడతారో మీకు ఇప్పుడైతే హ్యాపీ అనిపించదు. 10 సంవత్సరాల తర్వాత మీకు ప్రమోషన్ వచ్చినప్పుడు నేను గుర్తొస్తా, శాలరీ పెరిగినప్పుడు నీకు ఏదైతే నీ పర్సన్ ఇంకో వేరే పోస్ట్కి వెళ్తుంటాడు కదా, ఆ పోర్స్ని ఆ అబ్బాయికి నీకు కంపారిజన్ చేసినప్పుడు పే స్లిప్ ఓపెన్ చేసుకొని ఒక 4-5 సంవత్సరాల తర్వాత ఓపెన్ చేసి చెక్ చేసినప్పుడు వాడికి నీకు ఇద్దరికి కంపారిజన్ కనిపిస్తుంది. అప్పుడు ఈ ప్రిఫరెన్స్ వల్ల మీరు అనేది హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడైతే ఖచ్చితంగా నన్ను తిట్టుకుంటారు. సో ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆల్రెడీ చెప్పాను, SSF, second SSB, third ITBP, fourth CSF, fifth AR, sixth CRPF, seventh BSF. ఇదే విధంగా Post Preference పెట్టండి, మీరు చాలా హ్యాపీగా ఉంటారు. సో ఏజ్ లిమిట్కి సంబంధించి నెక్స్ట్ దానికి వెళ్దాం. 18 నుంచి 23 సంవత్సరాలు, ఇందులో 5 సంవత్సరాలు ఎస్సీ ఎస్టీలకి, ఓబీసీకి 3 ఇయర్స్ అనేది రిలాక్సేషన్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఎన్సీసీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి 5% అనేది మార్క్స్ అనేది యాడ్ అవుతుంది ఎగ్జామ్లో. బి ఉండే వాళ్ళకి 3%, ఏ ఉండే వాళ్ళకి 2%. ఎన్సీసీ వల్ల మీకు బెనిఫిట్. ఒకప్పుడు నేను ఎన్సీసీ సర్టిఫికేట్ నాకు రూపాయికి పనికిరాల, కానీ మీకు చాలా ఉపయోగపడుతుంది ఇప్పుడు. అప్పుడు ఎవడు ఎన్సీసీ సర్టిఫికేట్ తీసుకోమని ఎవడు నా దాన్ని పట్టించుకోలే. మేము సెలెక్ట్ అయినప్పుడు ఎన్సీసీని ఎవడు పట్టించుకోలేదు. ఇప్పుడు ఎన్సీసీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీకు ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు 100 రూపాయలు అనేది ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఫీమేల్స్కి మాత్రం ఎలాంటి ఫీజు అనేది మీరు ఉండదు. సో ఎగ్జామ్ అనేది 18 క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి క్వశ్చన్కి 2 మార్క్స్ అనేది ఉంటాయి. ఆబ్జెక్టివ్ టైప్ అంటే మళ్ళీ ఆప్షన్స్ ఉంటాయి. ఒక క్వశ్చన్ 4 ఆప్షన్లు, ABCD. మీకు ఏ క్వశ్చన్ వస్తే, ఏ ఆన్సర్ వస్తే అది పెట్టుకోవడం అంతే. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సంబంధించి 20 క్వశ్చన్స్ 20 మార్క్స్ అనేది, సారీ 40 మార్క్స్ అనేది ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ సో జీకేకి సంబంధించి 20 క్వశ్చన్స్ 40 మార్క్స్ అనేది ఉంటాయి. మ్యాథమెటిక్స్ 20 క్వశ్చన్స్ 40 మార్క్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఈ ఇంగ్లీషు, హిందీ వచ్చి 20 క్వశ్చన్స్ 40 మార్క్స్ అనేది ఉంటాయి అన్నమాట. టైం వచ్చి 60 మినిట్స్ అనేది ఉంటుంది. అంటే 80 క్వశ్చన్స్ ఉంటాయి, మీరు 60 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటాయి. అది ప్రతి క్వశ్చన్కి 2 మార్క్స్ అనేది ఉంటాయి. ఇందులో నెగిటివ్ కూడా ఉంటాయి. 0.25 అంటే మీరు 4 మిస్టేక్స్ ఇస్తే ఒక రైట్ మార్క్ అనేది ఎగిరిపోతుంది. సో ఫిజికల్ 5 కిలోమీటర్లు 24 నిమిషాలు అబ్బాయిలు అనేది పరిగెత్తాలి. ఫీమేల్ వచ్చి 1.6 km 8.5 మినిట్స్లో అనేది పోవాల్సి ఉంటుంది. సో ఇది ఆల్ ఇండియా వైజ్. వీళ్ళు ఇది లద్దాఖ్ రీజియన్ మనకు అవసరం లేదు. ఇది ఇవంతా. అన్ని కేటగిరీలకు వచ్చి 170 హైట్ అనేది ఉండాలి. ఒక ఎస్టీలకు మాత్రం 162.5 ఉంటే సరిపోతుంది అబ్బాయిలకి. అమ్మాయిలకి వచ్చి 150 ఉంటే ఎస్టీ క్యాండిడేట్ల అమ్మాయిలకి సరిపోతుంది. మిగతా అందరికి వచ్చి అమ్మాయిలకి వచ్చి 157 అనేది ఉండాలన్నమాట అమ్మాయిలకి. మ్యాక్సిమం ఇదే మెయిన్ మెయిన్ పాయింట్లు. ఇందులో వేకెన్సీస్ గురించి చెప్తాను. 25,487 పోస్టులు అనేది ఇచ్చినారు. అది ఉన్న ఇప్పుడు తాత్కాలికంగా ఉన్న పోస్టులు ఇచ్చినారు అంతే. ఆర్పిఎఫ్ వేకెన్సీస్ మెర్జ్ చేయాలి, దాన్ని ఇంకా పెండింగ్లో పెట్టినారు. అదేమన్నా మీరు ఒకవేళ ఇప్పుడు మెర్జ్ చేయకపోయినా మీకు సపరేట్ నోటిఫికేషన్ అయినా రావాలా, లేదా నెక్స్ట్ జీడీ నోటిఫికేషన్ అయినా రావాలా. అంతవరకు లేట్ అవ్వదు, ఎందుకంటే నెక్స్ట్ నోటిఫికేషన్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వస్తుంది. క్యాలెండర్ ఇప్పుడు ఈ మంత్ ఎండింగ్లోనే మీకు కొత్త క్యాలెండర్ రిలీజ్ అవుతుంది. ఎస్ఎస్సి క్యాలెండర్ రెడీ అవుతుంది. అది రెడీ అయినప్పుడు మళ్ళీ మీరు జీడీ వేకెన్సీస్, కొత్త వేకెన్సీస్ కూడా యూజ్ చేస్తారు. సో ఇప్పుడు ఏదైతే ఈ ఆర్పిఎఫ్ వేకెన్సీస్ ఏదైతే ఉన్నాయో ఎస్ఎస్సి వాళ్ళే రిక్రూట్ చేస్తారు, కానీ సపరేట్ నోటిఫికేషన్ అనేది వస్తుంది, లేదా దీంట్లోకైనా యాడ్ చేస్తారు. ఈ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది ఖచ్చితంగా. సో వేకెన్సీస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. 45,000 సంథింగ్ వేకెన్సీస్ అనేది మీకు మొత్తం టోటల్ కలిపి ఇంకో 20,000 వరకు వేకెన్సీస్ అనేది యాడ్ అవుతాయి. మీరు చూస్తారు ఒక 2 మంత్స్ లోపే మీరు వేకెన్సీస్ మొత్తం కొలిక్కి వచ్చిన తర్వాత మీకు మళ్ళీ కొత్త నోటీస్ రిలీజ్ అవుతుంది. తర్వాత మీరు కొత్త వేకెన్సీస్ అనేది చూస్తారు. సో 100% వేకెన్సీస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. వేకెన్సీస్ గురించి ఎలాంటి భయం లేదు. సో నేను ఏదైతే పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినానో అది ఇచ్చుకున్నారో మీరు హ్యాపీగా ఉంటారు, లేదు అని అంటే మీ ఇష్టం అది. ఇంకా నెక్స్ట్ నేను ఏం చెప్పినానో అవన్నీ నా నువ్వు చెప్పింది రాంగు, నీ ఇన్ఫర్మేషన్ రాంగు అని ఎవరైనా నన్ను ఛాలెంజ్ చేయాలనుకుంటే కామెంట్ ఆప్షన్ ఓపెన్లో ఉంది, మీరు నన్ను అడగచ్చు. లేదు అని అంటే మీకు ఏదైనా డౌట్ ఉంటే నన్ను ఇన్స్టాగ్రామ్లో మీరు అడగచ్చు, కాల్ ఆప్షన్ అనేది ఇస్తాను అనమాట. సో ఇది వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే వెళ్ళిపోండి. Thank you, జై హింద్.